Palakoderu గౌడ సంఘం ఆధ్వర్యంలో కార్తీక వన మహోత్సవం. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం పాలకోడేరు మండలం పాలకోడేరు గ్రామం పురాణా దిమ్మ సెంటర్ వద్ద సోమవారం గౌడ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కార్తీక వన మహోత్సవం కమ్యూనిటీ హాల్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యులు పాకా వెంకట సత్యనారాయణ, మాజీ జడ్పీ చైర్మన్ ఎమ్మెల్సీ మేకా శేషుబాబు, గూడూరి ఉమాబాల, గౌడ సమైక్య నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ సంఘం చేస్తున్న సేవా కార్యక్రమాలను, కమ్యూనిటీ హాల్ నిర్మాణాన్ని, పాపన్నగౌడ్ విగ్రహం ఏర్పాటు చేయటాన్ని ప్రశంసించారు. సంఘ సభ్యులంతా పిల్లలను ఉన్నత చదువులను చదివించి వారి అభివృద్ధికి కృషి చేయాలని సూచించారు. సమైక్యతా భావంతో కుటుంబ విలువలు తెలిసే విధంగా ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయటం అభినందనీయమన్నారు. ఇటువంటి కార్యక్రమాలలో మమ్మల్ని భాగస్వాములు చేయటం చాలా ఆనందంగా ఉందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా పాకా వెంకట సత్యనారాయణతో పాటు సొసైటీ బ్యాంక్ అధ్యక్షులు కొత్తపల్లి నాగరాజును, డెల్టా ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ కునాదరాజు మురళీకృష్ణంరాజును సంఘం సభ్యులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో గౌడ సంక్షేమ సంఘం పెద్దలు, నాయకులు, సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పాలకోడేరు మండలంలో మరి గౌడ కార్తీక వన సమారాధన సందర్భంగా పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించినటువంటి మరి కమిటీ సభ్యులకు, సంఘ పెద్దలకు, అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి వేదికను అలంకరించినటువంటి మరి పెద్దలు రాజ్యసభ సభ్యులు పాకా సత్యనారాయణ గారు, అదేవిధంగా మన గూడూరి ఉమాబాల గారు, కట్టా కనకరాజు గారు, నాగరాజు గారు, అదేవిధంగా డిస్ట్రిబ్యూటివ్ కమిటీ చైర్మన్ రాజు గారు, గౌడ సంఘ నాయకులు పెద్దలు చేబోలు రామకృష్ణ గారు, గ్రామ సర్పంచ్ గారు, ఏఎంసీ డైరెక్టర్ గారికి, అదేవిధంగా పామర్తి వెంకటనారాయణ గారు, అదేవిధంగా గౌడ కార్పొరేషన్ డైరెక్టర్ గారు కామన్ నాగేశ్వరరావు గారికి, రవి గారికి, పెచ్చెట్టి కోటేశ్వరరావు గారికి, బడుగు బాలాజీ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి సోదరి సోదరీమణులందరికీ కూడా, మరి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున కార్తీక వన సమారాధన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం. మీరందరూ కూడా పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో మరి చక్కటి పూజా కార్యక్రమం చేసుకుని, ఉసిరి చెట్టుకి పూజా కార్యక్రమం చేసుకుని, అందరూ కూడా కుటుంబ సమేతంగా మరి సహపంక్తి భోజనాలు పెట్టుకుని, అదేవిధంగా ఒక సంఘంలో ఏదైనా సరే సమస్య వచ్చినా, అదేవిధంగా ఏదైనా సరే చిన్న చిన్న విషయాలు మాట్లాడుకోవడానికి ఒక చక్కటి షెల్టర్ కూడా అరేంజ్ చేసుకుని మరి యొక్క కార్యక్రమం పెట్టుకోవడం అనేది కూడా చాలా అభినందనీయం. అదేవిధంగా మన గౌడ జాతిలో ఒక చరిత్ర సృష్టించినటువంటి మరి మన పాపన్న గౌడ్ గారి యొక్క విగ్రహం కూడా పెట్టుకోవడం చాలా అభినందనీయం. ఎందుకంటే ఈ రోజు మరి సర్దార్ గౌతు లచ్చన్న గారు ఏదైతే ఏర్పాటు చేశారో ఆ యొక్క కులాలకు సంబంధించినటువంటి గీత కొత్త కులాలన్నీ కూడా ఒక్కటే అనే ఉద్దేశంతో ఆ రోజు ఆయన ఏదైతే మరి స్థాపించారో దానికి అనుగుణంగా ముందుకెళ్లేటటువంటి విధంగా మరి యొక్క గీత వృత్తిలో ఉన్నటువంటి సమస్యలు కానివ్వండి, అదేవిధంగా మరి ఎంతో కాలం నుంచి కల్లు గీత వృత్తిలో అనేక ఇబ్బందులు పడి మరి ఆయా తాత ముత్తాతలు కానివ్వండి అందరూ కూడా మరి యొక్క వృత్తి మీద ఆధారపడి కుటుంబాలను పోషించడమే కాకుండా వాళ్ళందరూ కూడా ఎన్నో రకాలుగా పునాదులు వేసి మరి ఇప్పుడు ఉన్నటువంటి వారందరికీ కూడా మరి వాళ్ళందరూ కూడా ఆదర్శంగా నిలిచినటువంటి పరిస్థితి మనందరికీ కూడా తెలుసు. అటువంటి వారిని అందరినీ కూడా గౌరవించుకుంటూ ఈ రోజు కుల వృత్తుల్లో చూసుకున్నట్లయితే కుల వృత్తులన్నీ కూడా నిర్వీర్యం అయిపోయినటువంటి పరిస్థితుల్లో మనందరం కూడా తప్పనిసరిగా విద్యాపరంగా కానివ్వండి, వ్యాపార పరంగా కానివ్వండి, ఉపాధి పరంగా కానివ్వండి, అనేక మార్గాల్లో ముందుకు వెళ్ళి మరి ఈ యొక్క సమాజంలో స్థానం సంపాదించుకునేటువంటి విధంగా, మనకు మనం ఉపయోగపడేటువంటి విధంగా, ఇతరులందరికీ కూడా ఉపయోగపడేటువంటి విధంగా మనం అందరూ కూడా ముందుండాలని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తాను. ఈ రోజు ఒక ఈ యొక్క కార్తీక వన సమారాధన అంటే మన యొక్క భోజనాలకి పరిమితం కాకుండా మరి రాబోయే కాలంలో మనందరూ కూడా ఐకమత్యంగా ఉండాలని, మన యొక్క ఉనికి చాటుకునేటువంటి విధంగా మన కులాన్ని మనం గౌరవించుకుంటూ ఇతర కులాలను అందరినీ కూడా గౌరవించుకుంటూ ఇతర సొసైటీలో ఉన్నటువంటి వారందరితోటి కూడా మన యొక్క సంఘానికి మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చేటటువంటి విధంగా మన యొక్క సంఘంలో పేరు ప్రఖ్యాతుల ద్వారా మరి యొక్క సంఘ సభ్యులకి అందరికీ కూడా ఉపయోగపడేటువంటి విధంగా మనందరూ కూడా ముందుకు నడవాలని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ రోజు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ కూడా మరి రాజకీయంగా కానివ్వండి, సాంఘికంగా కానివ్వండి, సామాజికంగా కానివ్వండి, వ్యాపార పరంగా కానివ్వండి, అందరూ కూడా ముందుకు నడవాలి. ఈ రోజు ముఖ్యంగా మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ అందరూ కూడా రావడం జరిగింది. మన పిల్లలందరినీ కూడా చక్కగా మరి చదివించి వాళ్ళందరికీ కూడా విద్యాబుద్ధులు నేర్పించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటటువంటి విధంగా మరి ఈ యొక్క సొసైటీలో మరి ఈ రోజు అందరూ చూసుకున్నట్లయితే ఎంతో మంది మరి చిన్న చిన్న కుటుంబాల్లో కూడా డాక్టర్లు చదువుతా ఉన్నారు, ఇంజనీర్లు చదువుతా ఉన్నారు. అదేవిధంగా అనేక రకాల ఉద్యోగాల్లో స్థిరపడుతున్నటువంటి పరిస్థితి మనందరం కూడా చూస్తా ఉన్నాం. వారందరూ కూడా మరి వారందరినీ కూడా ఆదర్శంగా తీసుకుని మరి యొక్క సమాజంలో ప్రతి ఒక్క కుటుంబం కూడా అన్ని విధాలా కూడా ముందుకు వెళ్ళేటటువంటి విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా మన రాజకీయ నాయకులు కూడా ఎవరు ఏ పార్టీలో ఉన్నా సరే సంఘం దగ్గరికి వచ్చేటప్పటికీ కూడా అందరం ఒక్కటిగా భావించవలసిన అవసరం ఉంది. ఈ యొక్క సంఘంలో ఎవరు ఏ రాజకీయ పార్టీలో ఎదిగినా వాళ్ళందరికీ కూడా సంపూర్ణమైనటువంటి సహకారం అందించేటువంటి విధంగా ప్రతి ఒక్కరిలో కూడా చైతన్యం రావాలని, రాగద్వేషాలని వదిలేసి ప్రతి ఒక్కరు కూడా ఎవరికైతే అవకాశాలు వస్తాయో ఆ అవకాశాలు వచ్చినటువంటి వారికి సంపూర్ణమైనటువంటి సహకారం అందించి మరి యొక్క సంఘంలోనే కాదు ఇతరులందరితోటి కూడా, ఎందుకంటే ఈ రోజు మనం ముందుకు నడవాలంటే మనం తప్పనిసరిగా ఒక రకమైనటువంటి అవగాహనతోటి, ఒక రకమైన చైతన్యంతో ముందుకు నడిచినట్లయితే ఈ యొక్క సమాజంలో దేన్నైనా సరే సాధించడానికి, అదేవిధంగా సంపూర్ణమైనటువంటి ఫలితం రావడానికి అవకాశం ఉంటుందనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.
గౌడ వన సమారాధన కార్యక్రమానికి విచ్చేసిన వేదిక పైన పెద్దలు రాజ్యసభ సభ్యులు పాకా సత్యనారాయణ గారికి, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ ఎక్స్ ఎమ్మెల్సీ అయిన మేకా శేషబాబు గారికి, కట్ట కనకరాజు గారికి, ఏఎంసీ చైర్మన్ గారికి, కామ నాగేశ్వర గారికి, పామర్తి వెంకటరామయ్య గారికి, కోమటి రవికి, బాలాజీకి, అలాగే మన కులం కాకపోయినా మనలో ఒకరుగా మన సోదరుడిగా మనందరితో గారికి, పెద్దలు గ్రామ పెద్దలు మురళీకృష్ణరాజు గారికి, రామకృష్ణ గారికి, మా మహిళలు సర్పంచ్ గారికి, నాగలక్ష్మి గారు ఏఎంసీ డైరెక్టర్ గారికి పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్తీక వన సమారాధన సందర్భంగా మీ అందరినీ కలిసే అవకాశం కల్పించినందుకు సంఘ పెద్దలకు, నిర్వాహకులకు కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు అంతా స్పీడ్ యుగం అయిపోయింది. పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ టీవీలు, సెల్ ఫోన్లు తప్పించి నలుగురు కలిసి ఒక చోట కొంత సమయాన్ని గడిపే పరిస్థితులు లేవు. మరి ఈ రోజున సమాజం ముందుకి స్పీడ్గా దూసుకుని వెళ్ళిపోతుంది. మనం ఎలాగో వెనకబడిపోయాం. మన పిల్లలు నెక్స్ట్ తరాలు ఇంకా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. ఇలా సాంప్రదాయాన్ని నిలబెట్టుకుంటూ కార్తీక వన సమారాధనలు చేస్తూ కుటుంబంతో అందరూ కలిసి గడపడం వలన ఇక్కడ ఒకరి నుంచి ఒకరు కొన్ని మాట్లాడుకోవడానికి, కొన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి మన పిల్లల్ని చదివించుకుంటూ ఇలాంటి కార్యక్రమాలకు కుటుంబాల్లో పెళ్లిళ్ళకు రమ్మన్నప్పుడు వాళ్ళు మేము రాము, ఇంట్లో ఉంటామని టీవీ చూస్తూనో సెల్ ఫోన్ చూస్తూనో గడిపేస్తున్నారు.
ఈరోజు గతంలో కన్నా మన అందరి కుటుంబాల్లో కూడా పిల్లలు బాగా చదువుకుంటున్నారు. చదువుకొని సాఫ్ట్వేర్ రంగం అభివృద్ధి చెందాక ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగం వచ్చిందంటే లక్షల్లో జీతం వస్తుంది. గతంలో కన్నా మన కుటుంబాలన్నీ కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందాం. కానీ సొసైటీలో అందరితో కలిసిమెలిసి ఉండడం, ఇంకా కొన్ని రంగాల్లో, అది కళారంగం కావచ్చు, ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్న ఆ రంగాల్లో దృష్టి పెట్టి వాళ్ళు పెరగడం ద్వారా మనం ఇంకా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందుతాం. నిన్ననే కోడూరులో వనభోజనాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఒక అమ్మాయి క్లాసికల్ డ్యాన్స్లో ఢిల్లీలో ప్రోగ్రామ్ చేశారని చెప్పారు, మన సంఘానికి సంబంధించిన అమ్మాయి. అలాగే పాలకొల్లులో దంగేటి జాహ్నవి అన్న అమ్మాయి అంతరిక్షానికి వెళ్ళింది. మన సంఘస్థులు కూడా ఎవరు అన్ని రంగాల్లోనూ తక్కువగా లేరు, అన్ని రంగాల్లో ఉన్నారు. ఒకరిని చూసి ఒకరు పిల్లలు ఇన్స్పైర్ అయ్యి ఇంకా ముందుకు వెళ్ళే విధంగా మనం కూడా పిల్లల్ని ఇలాంటి కార్యక్రమాలకు తీసుకొస్తూ చదువుతో పాటు వేరే యాక్టివిటీ ఉండడం వలన వాళ్ళు ఇంకొక దృష్టికి చెడు వైపు మళ్ళకుండా ఉంటారు. కాబట్టి మనం అంతా కూడా పిల్లల భవిష్యత్తు మీద దృష్టి పెట్టాలి. అలాగే ఈ కార్తీక వన సమారాధన ద్వారా కుటుంబాలన్నీ కలిసినప్పుడు ఈ జిల్లాలో ప్రతి కుటుంబం అభివృద్ధి చెందాలి అంటే ఇతర కులాలు ఆర్థికంగా బలంగా ఉన్నారు. మనం ఆర్థికంగా ఇతర కులాలతో పోలిస్తే కొద్దిగా వెనకబడి ఉన్నప్పటికీ కూడా జనపరంగా మనం చాలా బలంగా ఉన్నాం. ఈ జిల్లాలో మన కులస్తులు ఎక్కువ మంది ఉండడం వలన ఈ వేదిక పైన ఉన్న వివిధ పార్టీల్లో ఉన్న మా అందరికీ కూడా గుర్తింపు వచ్చింది. ఎవరు ఏ పార్టీలో ఉన్నా మన కులంలోని వారు, మన సంఘంలోని వాళ్ళు పెద్దవారైతే మన ఇబ్బందులు పట్టించుకుంటారన్నది మనం తెలుసుకోవాలి. అన్ని పార్టీల్లో అందరూ ఉండాలి. ఎవరికి అవకాశం వస్తే వారి వెనక మీరందరూ ఉండాలి. గెలిచిన తర్వాత కానీ, ఏదైనా పదవి వచ్చిన తర్వాత కానీ వారి సంఘానికి కానీ కులస్తులకు కానీ ఇబ్బంది వస్తే వారు వారికి అండగా ఉండాలి. ఇది నేర్చుకున్న రోజు మనం కూడా ముందుకు వెళ్ళగలుగుతాం. అలాగే ఇందాక శేషబాబు గారు చెప్పారు, మనం ఇంతవరకు ఎప్పుడు కూడా మన కులంతో మనం ప్రేమించుకుంటూ మనం బాగున్న ఇతర కులస్తులతో కూడా చాలా చక్కగా ఉంటాం. దానికి నిదర్శనం ఈ వేదిక పైన ఉన్న రాజుగారు వాళ్ళు. వాళ్ళకి ఏదైనా అవకాశం వచ్చినప్పుడు లేదా మనకి ఇబ్బంది వచ్చినప్పుడు వాళ్ళు ఎప్పుడూ మనతో ఉన్నారు, మనం కూడా వాళ్ళతో ఉన్నాం. వారు కూడా ఏదైనా మనకు అవకాశం వచ్చినప్పుడు మన వాళ్ళే వీళ్ళు, మనం వీళ్ళకి సహాయం చేయాలి, వీళ్ళు కూడా ఉండాలి అనుకునే విధంగా సోదరభావంతో ఉండటం ఇక్కడ చాలా సంతోషించదగ్గ విషయం. మరి ఈరోజు ఓన్లీ ఆర్థిక బలం కాదు, మన జనబలంతో ప్రతి పార్టీ కూడా మనల్ని గుర్తిస్తున్నారు. మనం ముందుకెళ్ళాలంటే ఖచ్చితంగా రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలి. ముఖ్యంగా రాజకీయంగా అభివృద్ధి చెందడం కూడా అవసరం. కొంతమంది ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తులు అన్ని పార్టీల్లోనూ మన కులం నుంచి ఉన్నారు. ఎవరు ఏ అవకాశం వచ్చి ముందుకెళ్ళినా కూడా కులస్తులంతా కూడా వాళ్ళని ప్రోత్సహించి వారికి అండగా ఉండాలని కోరుకుంటూ, అలాగే అందరితో కలిసిమెలిసి ఉండి వారందరి అండదండలతో మనం ఎదగే విధంగా ఉండాలని ఈ కార్యక్రమంలో అందరితో పాలు పంచుకునే అవకాశం కల్పించినందుకు మరొకసారి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నమస్కారం.
మూడవ సమరానికి మమ్మల్ని ఆహ్వానించిన పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న నాకు 40 సంవత్సరాల నుంచి గురువైనటువంటి పాకా వెంకట సత్యనారాయణ గారికి, 30 ఏళ్ళు కుటుంబ అనుబంధం ఉన్న ఉమాబాల గారికి, నిత్యం కనకరాజు గారికి చెప్పక్కర్లేదు రోజు, అలాగే మా వెంకట్రావు గారికి, అలాగే కామన్న నాగేశ్వరరావు గారికి, రవి గారికి, బాలాజీ గారికి, కార్పొరేట్ డైరెక్టర్ గారికి, మురళీకృష్ణ గారికి, మా పెన్నా రామకృష్ణ గారికి, మరియమ్మ గారికి, నాగలక్ష్మి గారికి, ఈ వేదిక ముందున్న అందరికీ పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, కొన్ని అనివార్య కారణాల వల్ల ఎమ్మెల్యే గారు రాలేకపోయారు, అది అన్యదా భావించొద్దు. అనుకోకుండా ఇవాళ ఆ కార్యక్రమానికి రాకపోయారు. త్వరలో ఏ కార్యక్రమం జరిగినా ఆయన తీసుకొచ్చే బాధ్యత నాది. మీకు ఇక్కడ ఏది వచ్చినా మురళయ్య గారు ఉన్నారు, ఎదురుకుండా ఉన్న రాంబాబు గారు ఉన్నారు, నాగేశ్వరరావు ఉన్నారు. ఇక్కడ ఏది అందరూ మాకు రాజకీయ పార్టీలతో సంబంధం లేదు, అందరం కలిసే ఉంటాం. మీరందరూ కలిసి ఉండాలని, ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని మీరు చెయ్యాలని, మీతో పాల్గొవాలని, మీకు మాకు అనుబంధం దృష్ట్యా నాకు కొంచెం వేరే కార్యక్రమం ఉండడం వల్ల వెళ్ళవలసి వస్తున్నది, అన్నిదా భావించవద్దు. అందరికీ ధన్యవాదాలు.
ఈ కార్తీక మహోత్సవానికి విచ్చేసిన పూజ్యులు పెద్దలు, రాజ్యసభ సభ్యులు, మా బావగారైనటువంటి పాకా వెంకట సత్యనారాయణ గారికి, అలాగే ఉమాబాల గారికి, పెద్దలు రామకృష్ణ గారికి, మా శ్రేయస్సు పార్టీలు లేవంటున్నారు మన నాగరాజు గారు.
హలో
పార్టీ పరంగా మాకు అన్ని రకాలుగా కూడా సహకరిస్తున్న కొత్తపల్లి నాగరాజు గారికి, అలాగే నా తమ్ముడు కామన్ నాగేశ్వరరావు గారికి, సోదర సమానులు రవి గారికి, వేదిక పై ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చిన సోదరి సోదరుమణులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా మరి ఇలాంటి కార్యక్రమాలు మనం సంవత్సరానికి ఒకసారే చేస్తున్నాం. మరి ఇలాగే పెద్దలు కొంతమంది, శేషుబాబు గారు, మర్చిపోయిన శేషుబాబు గారు సదా ఏమనుకోకుండా, మరి పెద్దలు శేషుబాబు గారు మాజీ జడ్పీ చైర్మన్ గారు, ఆయనకు కూడా నాకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మరి ఈ కార్యక్రమానికి అందరూ కూడా కార్తీక వన భోజనాలు పెడుతున్నామంటే అందరూ కూడా కథ ఒక్కసారి కలుస్తున్నాం. నేను నా సొంత నిర్ణయంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. 6 నెలలకు ఒకసారి ఇంకా గౌడ సంఘం ఏర్పాటు చేసి మరి మా సత్యనారాయణ గారు ఎదురుండి, మా బావగారు ఎదురుండి 6 నెలలకు ఒకసారి మీటింగ్ చేసి మరి అందరినీ కూడా ఇలాగే కలుపుకుని వెళ్ళవలసిందిగా సభాముఖంగా కోరుకుంటూ, మరి అలాగే ఇవాళ గౌడ కులస్తులు ఉన్నారు. గౌడ కులం అనేది కాకుండా ప్రతి ఒక్కరిని కూడా పిలిచి ప్రతి కార్తీక మహోత్సవానికి అందరినీ కలుపుకుని ఎదరికెళ్ళేది ఏదైనా కులం ఉందంటే అది గౌడ కులం అని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మరి ఎవరిని కూడా కులాల వైద్యుగా చూడకుండా అందరినీ కూడా పిలుచుకుంటాం మనం. పెద్దలు వాళ్ళు చూస్తున్న మురళీరాజు గారు అవనివ్వండి, నాగరాజు గారు అవనివ్వండి, అందరూ కూడా మరి వాళ్ళు వచ్చి పెద్దలు మనం అందరినీ ఆశీర్వదిస్తున్నారంటే వాళ్ళ మేలు వాళ్ళకు ఎప్పుడు కూడా మర్చిపోవాలని మీకు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే మరి ఖచ్చితంగా ఈ రోజున రాజ్యసభ సభ్యులు అయ్యారు అంటే మరి ఆయన వాగ్దాటి, ఆయనకున్న మేధాశక్తి చాలా గొప్పది. అది మనం ఉపయోగించుకోవాలి. ఆ విషయంలో మట్టికి సత్యనారాయణ గారు మరి మనందరికీ కూడా పూర్తిగా సహకరించాలని సభాముఖంగా కోరుకుంటూ, మరి ఈ రోజున వనభోజనాలకు ఇచ్చేసిన మరి కొంతమంది ఎంతో మందికి శ్రమపడి ఐదు ఆరుగురు తిరిగి అందరికీ కూడా తెలియజేశారు. మరి జనం వచ్చారా వెళ్ళారా అనేది కూడా మనకు తెలుసు. మండలం 2-3 మండలాలు తిరిగి మనందరికీ తెలియజేశారు. ఇది కాదు, మనం అందరం కూడా ఖచ్చితంగా మన పెద్దలు ఆహ్వానం మేరకు అందరూ కూడా ఈ కార్యక్రమాలకు వచ్చి దిగ్విజయం చేయవలసిందిగా సభాముఖంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఈ యొక్క సంక్షేమ సంఘానికి ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ పార్వతీ పరమేశ్వరులు ఈ కార్తీక మాస సందర్భంగా మీ అందరికీ కూడా మీ పిల్లలకి ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలన్నీ కూడా సంప్రాప్తించాలని చెప్పి సందర్భంగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. శేష్ బాబు గారు మనకు వివరించడం జరిగింది. ఉమాబాల గారు కూడా అనేక విషయాలు చెప్పడం జరిగింది. చదువు యొక్క ప్రాముఖ్యత, దాన్ని చదువుకోవటం వల్ల వచ్చేటటువంటి లాభాలు, మనంతా కూడా చదువుకుని మిగిలిన వర్గాలతో కలుసుకుని వెళ్ళేటటువంటి పరిస్థితి అన్నీ కూడా వారు చెప్పడం జరిగింది. ఈ విషయాలన్నీ కూడా ఇటువంటి వన సమారాధనతో పాటు విడిగా మనం ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని ప్రత్యేకంగా మహిళలతోటి వారి పిల్లల యొక్క భవిష్యత్తు తీర్చిదిద్దేటటువంటి కార్యక్రమం మీద ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. నేను అనుకోవటం ఇప్పుడిప్పుడే ఈరోజు.
నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.